పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. యేసునాథుని దివ్య హృదయ నవదిన ప్రార్థన 5వ రోజు. యేసు యొక్క పరిశుద్ధ దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి. ప్రారంభ ప్రార్థన. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ఓ యేసు పవిత్ర హృదయమా, బాధపడే వారిపై కరుణ చూపకుండా ఉండటం మీకు అసాధ్యం. దుఃఖకరమైన పాపులమైన మాపై కరుణ చూపండి. నిష్కళంక మరియమాత యొక్క వేడుదల ద్వారా మేము కోరుకొనే కృపని మాకు ప్రసాదించండి. ఆమెన్. యేసునాథుని దివ్య హృదయ నవదిన ప్రార్థన 5వ రోజు. అంశం: దివ్య హృదయము ప్రేమ స్వరూపము. పరమకర్త సువిశేషమునందు చెప్పినదేమనా, తన స్నేహితుల కొరకు తన ప్రాణమును దారపోయువాని కంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవడునూ లేడు. యోహాను 15వ అధ్యాయం 13వ వచనము. క్రీస్తు ప్రభు ప్రేమ స్వరూపుడు. ఆయనకు ప్రేమించటం ఒక్కటే తెలుసు. ఎర్ర గులాబీ పూల కుండీలో అమర్చిన లేదా చెత్త కుండీలో పారవేసినా అది స్వతసిద్ధమైన పరిమళాన్ని వెదజల్లుతూనే ఉంటుంది. సుగంధపు చెక్కను అరగదీసే కొద్దీ దాని సౌరభం మరింత ఎక్కువగా వ్యాపిస్తుంది. యేసు ప్రభుని చిత్రహింసలు చేసి, చితకబాది, పరుష వాక్యాలతో నిందించి, కరకు సిలువలో అమానుషంగా సిలువకు కొట్టిన శత్రు బృందాన్ని, సర్వమానవ జాతిని యేసు జాలితో చూసి వారిని క్షమించమని, వారికేమీ తెలియదని, వారు అమాయకులని చెబుతూ తండ్రిని దీనంగా ప్రార్థించారు. నేరస్తులలో ఒక నేరస్తునిలా వేలాడిన యేసుక్రీస్తు హృదయం తనను సిలువకు అంటగొట్టిన వారిని చూచి విలపించింది. వారు తనను ఎంత ఘాటుగా విమర్శించినా, దూషణ పదాలతో ధిక్కరించినా, అనరాని మాటలతో వెక్కిరించిన యేసునాథుని దివ్య హృదయం మాత్రం కరుణతో నిండిపోయింది. తన బిడ్డలు ఎంత ఘోరమైన నేరాలు చేసినా తల్లిదండ్రుల హృదయం ఆ బిడ్డలను సాదరంగా చేరదీసుకొని వారి చర్యలను సమర్థించడానికే పూనుకొంటుంది. అంతకంటే ఎక్కువగా ఊహించలేని విధంగా కరుణామయుని హృదయం శత్రువులను చూచి ద్రవించిపోయింది. వారిని నిండు ప్రేమతో చూసింది. మండే సూర్యుని ముందు మంచు బిందువులు మటుమాయమైపోవునట్లు యేసు దివ్య హృదయం అపార ప్రేమ జ్వాలల ముందు వారి దుష్కార్యములు నిలువలేక పోయాయి. శిలువ మీద వేలాడిన ఆ ప్రేమ తపస్వి అజ్ఞానాంధకారములో కూరుకుపోయిన శత్రువుల దైన్య హీన స్థితిని కనికరంతో చూశారు. నీ పొరుగువానిని ప్రేమించి నీ శత్రువులను ద్వేషించమని చెప్పబడిన మాట మీరు వినియున్నాను కదా. నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై యుండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మత్తయి 5వ అధ్యాయం 43 నుండి 45 వచనాలు అని ఆయన కొండ మీద చేసిన ఉపదేశానికి చక్కని నిదర్శనం ఆయన శిలువపై నుండి చేసిన ఆ ఆదర్శ ప్రార్థన. క్రీస్తు హృదయంలో ఉద్భవించిన ఈ ప్రార్థన సైఫాను లాంటి ఆది హతసాక్షుల హృదయంలో ప్రతిధ్వనించింది. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం 60వ వచనం లో తనను రాళ్లతో కొట్టి చంపుతున్నప్పుడు సైఫాను భక్తితో మోకరించి, ఈ పాపము వీరిపై మోపకుము అని తండ్రిని వేడుకొంటూ శ్వాస విడిచారు. ఇట్లు యేసునాథుడు తన శరీరమందు అనుభవించిన బాధలను, వేదనలను వర్ణింపశక్యము కాదు. అయినను శరీరమందు పడిన ఘోర శ్రమల పాటుల కన్నా యేసునాథుడు తన దివ్య ఆత్మయందు ఇంకా అధిక బాధలను అనుభవించిరని వేదశాస్త్రులు బోధిస్తున్నారు. ఎందుకనగా నిర్మల గొర్రెపిల్ల అయిన వారు లోకారంభము నుండి లోకాంత్యము వరకు పాపాలన్నిటినీ ప్రత్యక్షముగా చూచుట వల్లను, తన ఘోర శ్రమలు అనేక జనులకు వ్యర్థమగునని తెలిసినందువల్లను వారు దివ్య ఆత్మ దుఃఖసాగరంలో మునిగింది. ఓ క్రీస్తు ప్రభు, మీరు సిలువలో వేలాడుతూ చూపిన అపార ప్రేమను, క్షమాగుణాన్ని ధ్యానిస్తున్నాము, ఆశ్చర్యచకితులమవుతున్నాము. మీ దాసులమైన మాకు మీ అడుగుజాడల్లో నడిచే భాగ్యాన్ని అనుగ్రహించండి. ప్రేమభావంతో మా శత్రువులను, మమ్ములను హింసించే వారిని, మమ్ములను నిందించే వారిని మనస్ఫూర్తిగా క్షమించే గుణం దయచేయండి. ఎంతో మంది జనులు యేసు దివ్య హృదయ అపార ప్రేమను ఎరిగియుండి ప్రతి ప్రేమను చూపక పాపము వల్ల వారిని తిరిగి స్లీవలో కొడుతున్నారు. ఒకరోజు పునీత తెరేసమ్మ ముళ్ళ కిరీటంను ధరించిన యేసువును దర్శనం నందు చూచింది. చాలా చింతించింది. అప్పుడు ఆ దివ్య రక్షకుడు ఆమెతో ఇలా అన్నాడు, యూదులు పెట్టిన ముళ్ళ కిరీటం వల్ల నాకు కలిగిన గాయముల గురించి నీవు చింతింపవలదు. ముఖ్యముగా క్రైస్తవుల పాపముల వల్ల మేము పడెడి గాయములను గూర్చి చింతించుము. మన పాపదోషం వల్ల ప్రభు యేసు పడిన పాటులను స్మరించుకొని పశ్చాత్తాపము చెంది యేసు దివ్య హృదయమునకు వేడుకొనుదముగాక. పునీత మరియమ్మ మగ్దలేనమ్మ వలె కృపా కటాక్షము గల యేసు స్వామి పాదాలపై పడి ఇతర ద్రోహుల గురించి తలంచి చింతాపూరిత హృదయంతో వారల కొరకు పాప ఓర్పును దయచేయమని ప్రార్థించదముగాక. అద్భుత సంఘటన. దివ్య సప్రసాద పండుగకు నవదిన ప్రార్థనలు జరుగుచున్నప్పుడు ఒకరోజు పునీత మార్గరేటమ్మ సప్రసాద ఆరాధనలో ఉండగా దివ్య రక్షకుడు తన మధుర హృదయమును ఆమెకు చూపించి ఆనతిచ్చినదేమనగా, ఇదిగో మానవాళిని అత్యంత అనురాగంతో ప్రేమించిన హృదయం ఇదే. అయినను అందుకు ప్రతికూలంగా నేను అనేకుల వల్ల నిందావమానములను, దేవద్రోహములను, కృతజ్ఞత లేనితనమును పొందియున్నాను. కనుక సప్రసాద పండుగ నవదిన ప్రార్థనలు ముగిసిన పిమ్మట వచ్చెడి మొదటి శుక్రవారమందు మా హృదయమును పూజించుటకుగాను ఒక ప్రత్యేక పండుగను స్థాపించమని ఆజ్ఞాపించెను. అందుకు మార్గరేటమ్మ తన దీనస్థితిని తెలియపరిచి యేసు కోరికను నెరవేర్చుటకు తగని సదుపాయములను కలిగించమని వేడుకొనెను. అంతటా యేసు భక్తిగల ఒక గురువును చూపించి, ఈయన వద్దకు వెళ్ళి సహాయం అడుగు, నా హృదయము సంతోషపరచుటకు ఈ భక్తి సాధనము స్థాపించుట కొరకు సర్వ ప్రయత్నాలు చేయమని నా పేరట అతనికి తెలియజేయి. ఆ ప్రయత్నంలో అనేక ఇబ్బందులు ఉండవచ్చు, కానీ అధైర్యపడవలదని చెప్పు. ఆయన నన్ను పూర్తిగా నమ్ముకున్న పరిశుద్ధ గురువు అని చెప్పెను. వెంటనే మార్గరేటమ్మ ఆ విచారణ గురువు వద్దకు వెళ్ళి దివ్య హృదయం ఆనతించిన ప్రకారం అంతా పూసగుచ్చినట్లు వివరించింది. అది విన్న విచారణ గురువు ఆమె మాటలపై నమ్మకముంచి నవదిన జపాలు ముగిసిన పిమ్మట వచ్చెడి మొదటి శుక్రవారమందు 1715వ సంవత్సరం యేసునాథుని తిరుహృదయమునకు గొప్ప పండుగను చేసిరి. ప్రజలు తండోపతండములుగా వచ్చి భక్తి సాధనలో పాల్గొనిరి. అలాగూ యేసు తిరుహృదయ భక్తి చుట్టుప్రక్కల గ్రామములకు పాకిపోయింది. దివ్య హృదయ జపము. పునీత మార్గరీత మరియమ్మ గారి సుకృత వాక్యము. మానవులచే పొగడబడు ప్రతి వ్యర్థ ఆశలను పూర్తిగా మానివేయుము. యేసునాథుని దివ్య హృదయమునకు తృప్తి కలిగించు క్రియల మీద శ్రద్ధ వహింపుము. మీ హృదయమును సంపూర్తిగా సర్వేశ్వరునికి అప్పగించుటలో ప్రామాణికముగా నుండుము. నీవు ప్రేమించిన వ్యక్తులు నిన్ను ప్రేమించుటలేదని దిగులు చెందకు. యేసు నిన్ను ప్రేమించుచున్నారని, నీకు ఉపకారము చేయుచున్నారని, ఎల్లప్పుడూ నీతోనే ఉన్నారని విశ్వసించి వారికి ప్రియమైన రీతిలో నడుచుకొనుము. సుకృత జపము. ప్రేమాగ్నిలో రగులుకొని మండుచున్న యేసునాథుని దివ్య హృదయమా, మీ ప్రేమచే మా హృదయమును రగిలించండి. ఆమేన్.
యేసు తిరుహృదయమునకు సమర్పించుకొను జపము. ఓ యేసువా, మా దివ్య రక్షక, మమ్మును మా కుటుంబమును మీ దివ్య హృదయమునకు అర్పించుచున్నాము. మా హృదయములను మీ ఆధీనమున ఉంచుచున్నాము. వాటిని శుద్ధీకరించి, బలపరచి, బాగుచేసి మీ దివ్య ప్రేమను వాటి యందు నింపండి. ఓ మహాప్రేమగల తిరుహృదయమా, ఈ లోకంలో మీరు మాకు బలముగను జీవముగను ఉండి మరులోకంలో నిత్యకాలమునకు మా ఆనందమును భాగ్యమును అయి ఉందురుగాక. ఆమెన్.
యేసునాథుని దివ్య హృదయ ప్రార్థన. ప్రభువా కృపగా నుండండి. క్రీస్తువా కృపగా నుండండి. ప్రభువా కృపగా నుండండి. క్రీస్తువా మా ప్రార్థన విననవదరించండి. క్రీస్తువా మా ప్రార్థన ప్రకారం దయచేయండి. పరలోకమందుండెడు పితైన సర్వేశ్వర, మా మీద దయగా నుండండి స్వామి. లోకమును రక్షించు సుతుడైన సర్వేశ్వర, మా మీద దయగా నుండండి స్వామి. స్పిరితు శాంతువైన సర్వేశ్వర, మా మీద దయగా నుండండి స్వామి. మహాపరిశుద్ధ ఏకత్రిత్వ సర్వేశ్వర, మా మీద దయగా నుండండి స్వామి. నిత్య పిత యొక్క ఏకసుతుడైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. కన్య మరియమ్మ గర్భమున పవిత్రాత్మచే అమర్చబడిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మిగులు ఐక్యముచే దైవ వార్తతో నేకీభవించియుందు యేసు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మట్టులేని ప్రతాపము గల యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి. సర్వేశ్వరుని పరిశుద్ధ ఆలయమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మహోన్నతమైన వారి వాసస్థలమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. సర్వేశ్వరుని గృహమును మోక్షద్వారమును అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. ప్రేమాగ్నిచే మండెడు మంటయైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. నీతి ప్రేమలకు ఉనికి పట్టు అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మేలుతనము చేతను ప్రేమ చేతను నిండియుండు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. సకల పుణ్యములకు అగాధమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. సకల స్తోత్రములకు మిగుల పాత్రమయ్యుండు జేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. సకల హృదయములకు రాజును మధ్యస్థానమునైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. జ్ఞాన వివేకములచే నిండిన జ్ఞాన ద్రవ్యములన్నీ కలిగియుండు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. దైవత్వం పరిపూర్ణముగా వాసము చేయు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మీ పితకు మిగుల ప్రియమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి.
మీ సంపూర్ణ మేలులను మేమందరము పొందునట్ల చేసిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. పూర్వ వేదములో జీవించిన పుణ్యాత్ముల దీర్ఘదర్శుల ఆశ అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. నిత్య శిఖరముల యొక్క ఆశ అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. ఓర్పును మిగిల దయాళత్వమును గల యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి. మిమ్ము ప్రార్థించు వారెల్లరూ పూర్ణముగా నొసగెడు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. జీవమునకు పరిశుద్ధతనమునకు ఊటయైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మా పాపముల నిమిత్తము తగిన పరిహారమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. నిందావమానములచే నింపబడిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మా అక్రమముల నిమిత్తము బలి చెందిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మరణ పర్యంతము విధేయతను చూపిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. ఈట చేత పొడవబడిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. సర్వ ఓదార్పులకు ఊటయైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మా జీవమును ఉత్థానమును అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. పితతో సమాధానమును ఐక్యమును కలుగజేయు యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. పాపుల నిమిత్తము బలి అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మిమ్ము నమ్మిన వారలకు నిత్య రక్షణమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. మీ యందు మరణించు వారలకు నమ్మిక అయిన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. సకల అచ్చిష్టుల యొక్క ఆనందమైన యేసువు యొక్క దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి స్వామి. లోకము యొక్క పాపములను పరిహరించెడు సర్వేశ్వరుని దివ్య గొర్రెపిల్ల అయిన యేసువా, మా పాపములను మన్నించండి స్వామి. లోకము యొక్క పాపములను పరిహరించెడు సర్వేశ్వరుని దివ్య గొర్రెపిల్ల అయిన యేసువా, మా మీద దయగా నుండండి స్వామి. లోకము యొక్క పాపములను పరిహరించెడు సర్వేశ్వరుని దివ్య గొర్రెపిల్ల అయిన యేసువా, మా ప్రార్థన విననవదరించండి స్వామి.
మా హృదయములనందు దీనతయును శాంతమును కలుగజేయుము యేసువ. శాంతమును గల యేసువ, మా హృదయములు మీ హృదయమునకు ఒప్పియుండునట్ల చేయండి. ప్రార్థించుదము. సర్వశక్తుడైన నిత్య సర్వేశ్వర, మీకు మిక్కిలి ప్రియ కుమారుని హృదయమును ఆయన పాపుల పేరట మీకు చెల్లించిన పరిహారమును స్తుతి స్తోత్రములను కృపతో చూడనవతరించండి. దేవరవారు కనికరించి అడుగుకొను వారలకు మన్నింపు నొసగా నవతరించండి. దేవరవారితోనూ స్పిరితు శాంతుతోనూ జీవితులై సదాకాలము రాజ్య పరిపాలనము చేయు మీ దివ్య కుమారుడైన యేసుక్రీస్తుని పేరట ఈ మనవిని దయచేయండి. ఆమేన్. యేసువు యొక్క పరిశుద్ధ దివ్య హృదయమా, మా మీద దయగానుండండి.